అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల. యోగి వేమన పద్యములు తాత్పర్యం Part nine ₐ₀ మనల్ని ప్రగతిపథంలో నడిపేందుకు ఎంతగానో దోహదపడే యోగి వేమన పద్యాలను తాత్పర్యంతో సహా రోజుకి మూడు పద్యాల చొప్పున చిన్న చిన్న భాగాలుగా తెలుసుకుందాం. Vemana Padyalu --- two sixty five. ఆకాశంబున వాయువు మ్రాకున దావాగ్ని యటుల మానసమందా ఏకాకారుడు జగమున జోకైతను దానె వెల్గు సుమ్ముర వేమా. తాత్పర్యము గాలి ఆకాశమునందు, చెట్టునందు దావాగ్ని, మనసునందు దైవము ఈ ప్రపంచమునందు తమకు తాముగా ప్రకాశించుచుండును. Vemana Padyalu --- two sixty six. ఆకాశ బాణంబు నగ్ని లేకను దాల్చి ఎగువ చుర్రని విడువ తరముగాదు యగ్నియుంటెగదా ఎన్నాటలాడవచ్చు విశ్వదాభిరామ వినురవేమా. తాత్పర్యము ఆకాశమునందుగల వేడి మాడును చుర్రుమనిపించును. అగ్ని ఉన్నచో ఏ విధమైన వంటకమునైనా పనినైనా చేయవచ్చు. Vemana Padyalu --- two sixty seven. ఆ కుంచన విధమెరిగియు నే కాలము మూలబంధమేమరకున్నను లోకములోపలి వృద్ధులు ప్రాకటముగ పిన్నవయసు వారలు వేమా. తాత్పర్యము బంధాలు వీడక లోకమునందుగల ముసలివారు చిన్నపిల్లలతో సమానులుగా ప్రవర్తించుదురు. To be continued. Thank you for watching and your support. శివార్పణం.